ఏముంది ఇవాళ? ఏముంది ఇవాళ? భారతదేశం మొత్తంలో అన్ని రాష్ట్రాలు కలుపుకుంటే అన్ని రాష్ట్రాలు ఇరవై నాలుగు గంటల విద్యుత్తును అన్ని రంగాల వినియోగదారులకు అందించిన ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మాత్రమే అధ్యక్ష. ఈ రోజు కూడా ఈ రోజు కూడా ఇది ఇది నేను చెప్పిన విషయం కాదు అధ్యక్ష. నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ తన State Energy and Climate Index round వన్లో రెండు వేల ఇరవై రెండులో ప్రకటించిన విషయం అధ్యక్ష. ఆనాటికి సమైక్య ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నాటికి పదిహేడు వేల మెగావాట్ల విద్యుత్ సామర్థ్యం ఉంటే ఇవాళ తెలంగాణ ఒకటే పద్దెనిమిది వేల పైన విద్యుత్ సామర్థ్యం కలిగి ఉందనే విషయాన్ని కూడా నీతి ఆయోగ్ రెండు వేల ఇరవైలో చెప్పింది అధ్యక్ష, ఇరవై రెండులో చెప్పింది అధ్యక్ష. ఆ రోజుకు విద్యుత్ ఏముంది, ఇవాళ ఏముంది? ఇవాళ భారతదేశం మొత్తంలో అన్ని రాష్ట్రాలు కలుపుకుంటే.
రెండవది అధ్యక్ష, మా ఉదాహరణకు నల్గొండలో వీరు మంత్రిగా ఉండే ఎలక్ట్రిసిటీ మినిస్టర్గా వీరు చేసిన ఘన కార్యాలకు అధ్యక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లతోని Yadadri power plant four thousand megawatts start చేసిన అధ్యక్ష. తొమ్మిది సంవత్సరాలు స్టార్ట్ అయ్యి ఇరవై తొమ్మిది వేల కోట్లతోని పిఎఫ్సి వాళ్ళు పదహారు వేల కోట్లు ఇచ్చిన అధ్యక్ష. ఇస్తే దాని నామినేషన్ మీద దేశ చరిత్ర ప్రపంచ చరిత్రలో అతిపెద్ద కుంభకోణం ఇరవై తొమ్మిది వేల కోట్లది బిహెచ్ఎల్ మీద నామినేషన్ కింద అధ్యక్ష. బిహెచ్ఎల్ నామినేషన్ ఇచ్చిన తర్వాత అదే దాని మీద జార్ఖండ్ జార్ఖండ్ జెన్కోలో టెండర్ అయితే అక్కడికి వెళ్ళి డాక్యుమెంట్ తెచ్చి అధ్యక్ష తెప్పిస్తే వారికి మనకు ఎంత వ్యత్యాసం ఉందంటే ఆరు వేల కోట్ల డిఫరెన్స్ ఉన్నాయి అధ్యక్ష. జెన్కో కూడా టెండర్ పిలవాలి, బిహెచ్ఎల్ కూడా పార్టిసిపేట్ చేసింది అక్కడ జార్ఖండ్లో. అప్పుడు అడిగిన అసెంబ్లీలో ఉండి అడిగినది, అడిగితే దాన్ని మాట్లాడలే. దాంట్లో పెద్ద స్కామ్ జరిగింది. వీరి పాత్ర కూడా చాలా ఉంది ఇలా. ఈయన పాత్ర పదివేల కోట్లు తిన్నాడు అలా. నేను ఇంకోటి చెప్తున్నా అధ్యక్ష, ఇది ఆన్ రికార్డ్ చెప్తున్నా, నేను ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలు ప్రూవ్ చేస్తా. ఇది యాభై వేల కోట్లు పెరిగింది అధ్యక్ష ఇప్పుడు. రెండవది అధ్యక్ష, మా ఉదాహరణకు నల్గొండలో వీరు మంత్రిగా ఉండే ఎలక్ట్రిసిటీ మినిస్టర్గా.